చదువుకుంటున్న వాళ్ళు అంత బాగా ఈ అదే ఒక పేషెన్స్ ఉండకపోతే ఆ వాల్యూ ఉంటుంది దాన్ని.
వాటన్నిటిలోనూ ముఖ్య పాత్ర మా అమ్మ ఉంది. నా ఎడ్యుకేషన్ కానీ, నా మ్యారేజ్ లైఫ్ కానీ, నా పిల్లల విషయంలో కానీ. సో ఆమె నా she is my first teacher. So మనం స్కూల్కి వెళ్ళినప్పుడు we'll get education, education మాత్రమే వస్తుంది. సో అమ్మ ఏంటంటే, మా అమ్మ వాల్యూడ్ ఎడ్యుకేషన్, విలువలతో కూడిన విద్యని నాకు అందించింది చిన్నప్పటి నుంచి. సో మా అమ్మ అంటే ఏంటంటే will feel security. So వాళ్ళు ఒక గైడ్, ఫిలాసఫర్, మన కేర్ టేకర్. సో మనం ఎక్కువ సెక్యూర్గా ఫీల్ అయ్యేది.
శ్రీమతి దేవిశ్రీ గారిని క్లుప్తంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదికపై ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆర్గనైజర్స్కి అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ వచ్చిన మాతృమూర్తులందరికీ అంతర్జాతీయంలో మా అమ్మ సహకారం చాలా ఉంది. నన్ను నమ్మి చాలా దూరం పంపించి నాకు ఇంటర్మీడియట్ కానీ బీటెక్ కానీ మొత్తం మా నాన్న గైడెన్స్ ఇచ్చి నన్ను చదివించింది. మా అమ్మ నన్ను చదివించడం వల్లనే, గైడెన్స్ ఇచ్చి బయటకు పంపించడం వల్లనే.
మస్కిటో దోమతెరలు. మా అమ్మ దోమతెరలు కుట్టారు. అంటే నేను పుట్టినప్పుడు కూడా నాకు ఒక నెలకే కుట్టడం మొదలు పెట్టారు, ఎందుకంటే డబ్బులు లేవు అంతే నాకు తినడానికి కూడా. సో మా అమ్మ లాస్ట్ ఇయర్
అలంకరించిన పెద్దలకి, ముందున్న మాతృమూర్తులకి, వాళ్ళ పిల్లలందరికీ ఈ రోజుటి అంతర్జాతీయ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంత పెద్ద కార్యక్రమంలో నాకు ఒక భాగం ఇచ్చినందుకు శ్రీపురం సీతారామన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. యాదృచ్ఛికంగా మా నాన్నగారితో ఆయన రోటరీ క్లబ్ అనేసి చాలా కార్యక్రమాలు చేశారు. కర్ణం రామ్ సుబ్రహ్మణ్య గారని మా నాన్నగారి సమకాలీకులు ఆయన. ఆయన ఆయన సీతారామన్న వీళ్ళందరూ, నరేంద్ర అన్న వీళ్ళు రోటరీ క్లబ్ అని ఇంతకుముందు ఒక ఆర్గనైజేషన్ ఉండేది, అందులో అన్ని కలిసి చేసేవాళ్ళు. ఇంకా మాతృ దినోత్సవం గురించి చెప్తే ఇప్పుడున్న చిన్న పిల్లలందరికీ నేను ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్నాను. అమ్మ చెప్పితే చేసేయండి, అమ్మ ఏం చెప్తే అది చేసేయండి. నాకు నా పర్సనల్ లైఫ్ ఒక చిన్న ఎగ్జాంపుల్ గా చెప్పాలంటే, క్రికెట్ ఆడుకుంటూ డిగ్రీ చదివేటప్పుడు, డిగ్రీ అయిన తర్వాత ఏదో గ్రౌండ్ ఉంటూ ఎక్కువ గేమ్స్ పైన ఇంట్రెస్ట్ ఉన్నవాడిని మా అమ్మ తప్పనిసరిగా ఆమె పనిచేస్తున్న స్కూల్లో ఒక వాలంటీర్గా రావాల్సిందే అని కండిషన్ పెట్టడం అనేది కాకుండా తను రమ్మన్నారు, వెళ్ళిపోయాను. రెండవ తరగతి పిల్లలకి నేను పాఠం చెప్పడం ప్రారంభించాను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో. అదే ఈ రోజు నా జీవనాధారమైంది. ఆ తర్వాత కొన్ని స్కూళ్ళలోనూ కాలేజీల్లోనూ పనిచేసి రెండు వేల పద్నాలుగులో మేమే సాయి శ్రీ చైతన్య జూనియర్ కళాశాలను ప్రారంభించేంత ఇంత పెద్ద కార్యక్రమానికి మా అమ్మ ఆ రోజు వేసిన విత్తనం వల్లనే. సో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అందరికీ షేర్ చేస్తున్నది. అమ్మ ఏం చెప్పినా తప్పనిసరిగా మన మంచికే, కళ్ళు మూసుకొని చేసేయండి. పిల్లలందరికీ, ఆ మీ పిల్లలందరికీ చెప్పడం కూడా మాక్సిమం అమ్మ నాన్న, తర్వాత మేడం చెప్పినట్లు గురువు దైవం, వీళ్ళలో ఎవరు స్వార్థం లేకుండా చేసే వాళ్ళు వీళ్ళ ముగ్గురు ఉంటారు. కాబట్టి తల్లి తండ్రి గురువుకి కావలసిన మర్యాద ఉన్నటువంటి సమాజం ఎప్పటికీ కూడా ఎలాంటి అవరోధాలని కానీ ఆటంకాలని చవి చూడదు. అది నా personal experience. Thank you so much again for this small opportunity given by Sita.
అయిన రోజు జ్ఞాపకార్థంగా ఈ మదర్స్ డేని జరుపుకుంటారు. సో ఇది ఎయిటీన్ ఎయిటీస్లోనే యాన్ జార్విస్ అనే ఆమెకి ఇద్దరు కూతుర్లు ఉన్నారు, Anna Jarvis and Lillian. So Anna Jarvis, Lillian ఇద్దరు పుట్టిన వెంటనే వాళ్ళ తండ్రి చనిపోతారు. వాళ్ళ తండ్రి చనిపోయినా వాళ్ళ అమ్మ యాన్ జార్విస్ చిన్నప్పటి నుంచి వాళ్ళని కష్టపడి చదివించి సమాజంలో ఉన్నత స్థానంలో వాళ్ళని పెడుతుంది. అన్నా జార్విస్ అండ్ లినియన్ ఇద్దరూ కూడా యునైటెడ్ స్టేట్స్లో చాలా పెద్ద సోషల్ రిఫార్మర్స్. సో వాళ్ళు వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత వాళ్ళ అమ్మ జ్ఞాపకార్థంగా ఈ మదర్స్ డేని ఇంట్రడ్యూస్ చేసినారు. సో వాళ్ళు క్రిస్టియన్స్ కాబట్టి చర్చెస్లో మదరింగ్ సండేస్ అని చేసేవాళ్ళు. అంటే అమ్మ తన లైఫ్ అంతా కూడా ఫ్యామిలీ కోసం సాక్రిఫైస్ చేసేస్తుంది. సో అలాంటి అమ్మకి మనం ఆనర్ చేయాలి, సత్కరించాలి. అదేవిధంగా వాళ్ళకంటూ ఒక ఫ్రీ టైము, వాళ్ళు కూడా కొంచెం సమాజంలో వచ్చి ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో హ్యాపీగా గడపడానికి మదరింగ్ సండేస్ అనే దాన్ని ఇంట్రడ్యూస్ చేశారు చర్చెస్లో. సో దాన్నే అమెరికన్ ప్రెసిడెంట్ గుర్తించి ఇంటర్నేషనల్ మదర్స్ డేగా దాన్ని మార్చినాడు. అంటే అమ్మ ఏ దేశమైనా అమ్మ అమ్మే, అమ్మ ప్రేమ అమ్మే. సో అలాంటి అమ్మని ప్రతి దేశంలోనూ ప్రతి ఒక్కరూ సత్కరించాలి, గుర్తించాలి, వాళ్ళకంటూ ఒక ఇంపార్టెన్స్ని ఇవ్వాలి అని దాన్ని జనరల్గా అయితే వాళ్లకు వాళ్ళ క్యాలెండర్లో ఈస్టర్ తర్వాత వచ్చే సండేని మదర్స్ డేగా చేస్తారు. సో మనం ఇండియాలో మేలో సెకండ్ వీక్ సండేని మదర్స్ డేగా డిక్లేర్ చేశాము. సో ఇక్కడ చెప్పాలి అంటే అమ్మ చేసిన సాక్రిఫైస్కి గుర్తుగా మనం మదర్ డే మదర్స్ డేని జరుపుకుంటున్నాం. సో అది.
గారు మాట్లాడేటప్పుడు మా అమ్మ చేతిలో ఏమైనా ఉండాలి అన్నారు. అమ్మ చేతిలో ఉండాలంటే అమ్మలే ఉద్యోగం చేస్తే లోపల వచ్చి పూజా పని తీసిచ్చేది ఉంటే సంతోషంగా ఒప్పుకుంటాను. మీ దగ్గర ఉండే పళ్ళాలన్నీ వాళ్ళ అమ్మ పేరుతో మన కిషోర్ గారు ఇస్తున్నారు. ధన్యవాదాలు సార్.